Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. సాత్విక చూపుని గమనించి నవ్వుతూనే ఆమెను రెండు చేతులతో ఎత్తుకొని రూమ్ లోపలికి తీసుకొని వచ్చాడు నేత్ర. సాత్విక కూడా తన బావకి వద్దు అని అబ్జెక్షన్ చెప్పకుండా సిగ్గుతో అతని గుండెల్లో ఒదిగిపోయింది ఇష్టంగా. సాత్వికని బెడ్ మీదకు చేర్చి ప్రేమగా బుజ్జి అని పిలిచాడు నేత్ర. అప్పటి వరకు కళ్ళు మూసుకొని అతని ప్రేమలో లీనమైపోయి ఉన్న సాత్విక అప్పుడు కళ్ళు తెరిచి, బావా ఎప్పుడూ లేనిది ఇప్పుడు ఏంటి కొత్తగా బుజ్జి, బంగారం, నా చిట్టి తల్లి అంటూ డిఫరెంట్గా ముద్దు ముద్దు పేర్లు పెట్టి పిలుస్తున్నా, ఎప్పుడు లేనిది కొత్తగా ఇలా ఎందుకు పిలవాలి అనిపించిందో అని బుగ్గ మీద వేలు పెట్టుకొని ఆలోచిస్తున్నట్లుగా అడిగింది సాత్విక. ఏమో తెలియదు, చిన్నప్పుడు నేను నిన్ను ఇలానే పిలిచేదాన్ని వాడిని కదా, అవన్నీ గుర్తుకు వచ్చాయి, అందుకే పిలుస్తున్నాను చిట్టి అని పూర్తిగా తన బరువుని ఆమె మీదకు వేసి అన్నాడు. అంత బరువుని కూడా సాత్విక నవ్వుతూ మోస్తూ కనిపించటంతో ఆమె నవ్వుని చూసిన నేత్రాకి ఆమెను మోసం చేస్తున్నాడు ఏమో అన్న ఫీలింగ్ కలిగింది. కానీ అది మోసం కాదు, నా మనస్ఫూర్తిగానే చేస్తున్నాను అని అనుకుంటూ ఆమె పెదవులను అందుకున్నాడు. ఆమె కూడా అతనికి సహకరిస్తూ ఇద్దరు పెదవులలోని మధువులని హ్యాపీగా తాగుతూ వాళ్ళ ఆనంద సమయాన్ని గడిపారు తెల్లవార్లు. ఉదయాన్నే నిద్రలేచిన నేత్ర ఇంకా బెడ్ మీద పడుకొని ఉన్న సాత్వికని చూసి నవ్వుతూ, సారీ, నాకు తెలుసు నీకు ఇష్టం లేదు అని, కానీ ఈ ఒక్క పని మాత్రం నా ఇష్టంతో చేస్తున్నాను అని అనుకుంటూ నైట్ రాహుల్ కంపెనీని మొత్తం కూడా తన హ్యాండ్ ఓవర్ చేసుకున్నట్లుగా పేపర్స్ తన బ్యాగులో నుంచి బయటకు తీసి సాత్వికకు కనపడకుండా తీసి జాగ్రత్తగా లాకర్లో పెట్టుకున్నాడు. ఎలాగూ ఆ లాకర్ని సాత్విక ఎప్పటికీ ఓపెన్ చెయ్యదు అని తనకు బాగా తెలుసు. అందుకే ఆ లాకర్లో భద్రంగా పెట్టాడు. ఏంటి నేత్ర సాత్వికని మోసం చేస్తున్నాడు అంటే ఏంటో అని అనుకుని ఉంటారు కదా, కానీ నేత్ర ఎప్పటికీ సాత్వికని మోసం చెయ్యడు. రాముడు ఎలా అయితే మంచి బాలుడు అని ఎప్పటికీ అంటూ ఉంటారో ఈ నేత్ర కూడా అలానే ఇప్పటికీ ఎప్పటికీ మంచి బాలుడే. మీటింగ్ అయిపోయి అలసిపోయి తన క్యాబిన్లోనికి వచ్చిన రుద్రకి తన క్యాబిన్ లోపల సోఫాలో కూర్చొని మ్యాగజైన్ చదువుతూ నేత్ర కనిపించటంతో వీడు ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చాడు అని అనుకుంటూనే, ఏంట్రా ఇలా ఇక్కడ దర్శనమిస్తున్నావు, పొరపాటున దారి తప్పి ఇక్కడికి వచ్చావా ఏంటి అని అడిగాడు.
ఏం లేదు, నిన్ను ఒక చోటుకు తీసుకుని వెళ్ళాలి, అందుకే ఇక్కడికి వచ్చాను. నిజానికి నేను ఒక్కడనే వెళ్ళాలి, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత తిట్లు నేను ఒక్కడనే పడితే బాగోదు కదా, అందుకే ఆ తిట్లని ఇద్దరం షేర్ చేసుకోవాలి అని నీ దగ్గరకు వచ్చాను అని కన్ను కొడుతూ అన్నాడు నేత్ర. ఏట్రా మిట్ట మధ్యాహ్నం ఏమైనా తాగొచ్చావా ఏంటి ఇలా మాట్లాడుతున్నావు అని మాట్లాడుతున్న రుద్ర ఒక్కసారిగా ఆగిపోయి, ఇప్పుడు నువ్వు చెప్పేది సంధ్య గురించే కదా, సంధ్య దగ్గరికే కదా నువ్వు వెళ్దాం అనేది అని కళ్ళు చిన్నవి చేసి అన్నాడు Rudra. Yes yes my dear Rudra, కరెక్ట్గా క్యాచ్ చేశావు అంటూ సోఫాలో నుంచి పైకి లేచి రుద్ర దగ్గరకు వచ్చి అతని భుజం చుట్టూ చేతులు వేస్తూ అన్నాడు నేత్ర. రేయ్, నేను అస్సలు మర్చిపోయానురా ఈ విషయం, చాలా బిజీగా ఉన్నాను, అందుకే దాని దగ్గరకు వెళ్ళటం కూడా కుదరలేదు. దానికి డెలివరీ అయ్యి కూతురు పుట్టిన తర్వాత హాస్పిటల్ నుంచి తన అత్తవారింటికి డైరెక్ట్గా వెళ్ళిపోయింది. మన ఇంటికి రమ్మని చెప్పినా కూడా లేదులే అన్నయ్య, నేను అక్కడికి వస్తే అత్తయ్య మామయ్య సరస్ అందరూ కూడా ఆ ఇంటికి రావటానికి ఇబ్బంది పడుతున్నారు. నేనంటే ఉండగలను, కానీ వాళ్ళు లేకుండా అంటే కష్టం కదా. కొన్ని రోజులు అత్తయ్య వాళ్ళ దగ్గరే ఉండి ఆ తర్వాత మన ఇంటికి వస్తాను అని చెప్పి వెళ్ళిపోయింది. నేను కూడా ఈ ఆఫీస్ టెన్షన్స్, ఈ రాజకీయాలు, ఇంట్లో పరిస్థితులు ఏమీ బాగోలేకపోవటంతో దాని దగ్గరకు వెళ్ళటమే మర్చిపోయాను. సంధ్య కూడా క్షేమంగానే ఉంది కదా అని ఇక దాని గురించి మనం అంతగా కేర్ తీసుకోకపోయినా సరస్ ఉన్నాడు అని ధైర్యంగా. డెలివరీ అయ్యి ఇప్పటికే ఇరవై రోజులు అయిపోయింది, ఖచ్చితంగా ఇప్పుడు మనం వెళ్తే తిట్లు పడతాయిరా అని ఆలోచనతో అన్నాడు రుద్ర. అబ్బా, ఇప్పుడు నిన్ను చూస్తుంటే నాకు భలే మజాగా ఉందిరా అని అన్నాడు నేత్ర. అదేంట్రా అంత ఆనందం ఎందుకో నన్ను చూస్తే అని వెళ్ళి తన చైర్లో కూర్చుంటూ అడిగాడు రుద్ర. ఎందుకు అని అంత సింపుల్గా అంటావేంటి? ఎప్పుడూ ఎవరికీ భయపడిన నువ్వు ఇప్పుడు ఎవరైనా ఏమైనా తిడతారు కొడతారు అని ఆలోచించని నువ్వు ఇప్పుడు సంధ్య నిన్ను ఏమైనా అంటుంది ఏమో అని తెగ ఆలోచిస్తున్నావు కదా, దాని గురించేలే. ఇలాంటి ఛాన్స్ మరలా ఎప్పుడు వస్తుంది చెప్పు, అందుకే ఆనందం నాలో ఎక్కువగా ఉప్పొంగుతూ ఉంది అంటూ రుద్ర ఎదురుగా ఉన్న చైర్లో కూర్చొని అన్నాడు నేత్ర. అప్పటి వరకు తను ఏం మాట్లాడాడో గుర్తు తెచ్చుకున్న రుద్ర చిన్నగా నవ్వి, నిజంగా సంధ్య మన జీవితంలోనికి రావటం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందిరా. తను మనల్ని అన్నయ్య అని పిలవటం, మనం కూడా తనని ఓన్ సిస్టర్గా ఓన్ చేసుకోవటం, అలా తను ప్రేమించిన వ్యక్తితోనే తన పెళ్లి చేయటం, ఆ పెళ్లి కూడా మన చేతుల మీదుగానే జరగటం, ఆ తర్వాత తనకి ఇప్పుడు డెలివరీ అయ్యి మన ఇంటికి రావటం, ఇప్పుడు ఒక చిన్ని బుజ్జి పాపాయితో మన చెల్లెలు ఎంతో బాగుంది కదా ఈ ఫీల్ అని అంటాడు రుద్ర. అవును, చాలా బాగుంది. నాకు ఇప్పటికి కూడా నువ్వు ఎదురు వస్తే భయపడి నా వెనక దాక్కుని సంధ్యానే నా కళ్ళ ముందు కనపడుతుందిరా అని నేత్ర అంటే రుద్ర గట్టిగా నవ్వాడు. అది కూడా నిజమేరా, కాలేజీలో ఉన్నప్పుడు నన్ను చూస్తేనే భయపడి పారిపోయేది. అటువంటిది ఇప్పుడు నాకు ఎదురుగా నిలబడి నాకే ఎదురు సమాధానం చెప్తూ అన్నయ్య అంటూ ప్రేమగా దగ్గరకు వచ్చి నా చేతులు పట్టుకుంటుంటే అసలు గుండెల్లో చాలా హ్యాపీ ఫీలింగ్ రా. నిజంగా సంధ్య ఒక ఎమోషన్. సంధ్య అనే కాదు, సిస్టర్ అనే బాండింగే ఒక ఎమోషన్ అని అన్నాడు రుద్ర. ఇలా మాటలు చెప్తూ ఇక్కడే కాలక్షేపం చేస్తూ ఉంటావా, లేకపోతే సంధ్య దగ్గరకు వచ్చేది ఏమైనా ఉంటుందా అని అన్నాడు నేత్ర. వస్తాన్రా బాబు, వస్తాను. రాకుండా ఇక్కడే ఎందుకు ఉంటాను? ఇప్పుడే నా మీటింగ్ కంప్లీట్ అయిపోయింది, కాస్త ఫ్రెష్ అవ్వని అని చెప్పి ఫైవ్ మినిట్స్ ఇప్పుడే వస్తాను, వెయిట్ చేస్తూ ఉండు అని నేత్రాకి చెప్పి తన పర్సనల్ రూమ్లోనికి వెళ్ళి రెడీ అయ్యి బయటకు వచ్చాడు రుద్ర. అలా ఇద్దరూ కూడా ఆఫీస్ నుంచి బయటకు వచ్చి ఇద్దరు ఒకే కారులో అంటే రుద్ర కారులోనే బయలుదేరి సంధ్య వాళ్ళ ఇంటికి వెళ్ళారు. కొంచెం దూరం వెళ్ళేసరికి, ఒరే మనం వెళ్తున్నాం బాగానే ఉంది, కానీ ఇలా ఒట్టి చేతులతో వెళ్తే ఏం బాగుంటుంది, సంధ్యకి అలానే తన కూతురికి ఏదైనా గిఫ్ట్ తీసుకొని వెళ్దాం అని అన్నాడు నేత్ర. పాపకి ఏం గిఫ్ట్ తీసుకుంటావురా అని అడిగాడు రుద్ర. చిన్న పిల్లలకి ఏం గిఫ్ట్ తీసుకుంటాంరా, చైన్, గాజులు, బ్రాస్లెట్, మొలతాడు, ఇంకా అంతే కదా అని చాలా లిస్టు చెప్తూ ఉన్న నేత్ర మాటలకి బ్రేక్ వేస్తూ, నీ ముందు ఉన్న డాష్ బోర్డ్లో కవర్ ఉంది చూడు, ఒకసారి ఆ కవర్ ఓపెన్ చేసి చూడు అని సింపుల్గా చెప్పాడు రుద్ర. ఏమున్నాయేంట్రా కవర్లో ఓపెన్ చేయమంటున్నావు అని ఆ కవర్ని ఓపెన్ చేసి చూస్తే ఇప్పుడు నేత్ర చెప్పినవి అన్నీ కూడా కనిపించడంతో, ఏంట్రా అన్నీ ముందే తీసి పెట్టుకున్నావా ఏంటి, ఇలా కారులో ఉన్నాయి అని ఆశ్చర్యంగా అడిగాడు నేత్ర. అవునరా, సంధ్యకి పాప పుట్టింది అని తెలిసి పాపని చూసిన మరుక్షణమే నాకు కొనాలి అనిపించి ఫిక్స్ అయిపోయాను. హాస్పిటల్ నుంచి బయటకు వచ్చిన మరుక్షణమే ఇవన్నీ కూడా కొనేశాను, కానీ ఇవ్వటానికి కుదరలేదు అని అన్నాడు రుద్ర. అబ్బా, నువ్వు ఎంత స్పీడ్గా ఉన్నావురా బాబు, కానీ నేనే కొనాలి కొనాలి అని ఆలోచిస్తూ ఆ ఆలోచనలతోనే ఉండిపోయాను అని అన్నాడు. సాత్విక కూడా చెప్పింది, ఇవన్నీ మనం కొనాలి బావా అని, కానీ తను కూడా కాలేజీకి వెళ్తూ ఉండటంతో అస్సలు కుదరటం లేదు అని అన్నాడు నేత్ర. అడగటం మర్చిపోయాన్రా, నీ మామ కంపెనీ అమ్మేశాడు అని విన్నాను. ఆ కంపెనీ కొన్నది ఎవరు, నువ్వేనా లేకపోతే వేరే ఎవరైనా కొన్నారా అని అడిగాడు రుద్ర.
ఆ కంపెనీని వేరే ఎవరో ఎందుకు కొంటారా, నేనే కొన్నాను. అదీకాక ఆ కంపెనీ సాత్విక పేరు మీదే ఉంది కదా, అందుకే కొన్నాను. నార్మల్గా అయితే కొనేవాడిని కాదు, సాత్విక పేరు మీద ఉండేసరికి వేరే ఎవరికో వెళ్ళటం ఇష్టం లేక కొన్నాను. ఈ విషయం సాత్వికి కూడా చెప్పలేదు. చెబితే ఖచ్చితంగా నా మీద యుద్ధం ప్రకటించేస్తుంది అని అన్నాడు నేత్ర. అదేంటి, దానికి తెలిస్తే హ్యాపీగానే ఫీల్ అవుతుంది కదా అని కళ్ళు చిన్నవి చేసి అనుమానంగా అడిగాడు రుద్ర. అదేంటి అని అలా అంటావేంట్రా బాబు, నా మామని కనీసం పేరు పెట్టి నా ఇంటిలో పిలవటానికి కూడా పర్మిషన్ ఇవ్వటం లేదు నీ మరదలు. మీ నాన్న అని దాని ముందు అంటుంటే మా నాన్న కాదు అంటూ అమ్మోరిలా నా మీద విరుచుకుపడుతుంది. ఇంకా ఎక్కువ మాట్లాడితే ఎక్కడ నన్ను నిప్పుల గుండంలో నడిపిస్తుంది ఏమో అని భయపడి దాని ముందు నా మామ పేరు ఎత్తటం లేదు, ఆయన గురించి ఏమి మాట్లాడుకోవటం కూడా మాట్లాడుకోవటం లేదు. ఇక ఇది కొన్నాను అని తెలిస్తే ఏమైనా ఉందా? అసలు చెప్పటం మర్చిపోయాను కదా నీకు విషయం అంటూ ముందు రోజు జరిగిన విషయం అంతా చెప్పాడు. సాత్వికతో తను మాట్లాడినది, సాత్విక రియాక్షన్ అంతా కూడా పూసగుచ్చినట్లుగా రుద్రకి చెప్పటంతో రుద్ర ఆ మాటలన్నీ విని గట్టిగా నవ్వాడు. ఏంట్రా నా బాధ చెప్తుంటే నీకు నవ్వులాటగా ఉందా, అంత గట్టిగా నవ్వుతున్నా? నేనేమో దాని పేరు మీద కంపెనీ ఉంది కదా అని కొనేశాను. బయట ఎవరూ కూడా దాని పేరు మీద ఉన్న కంపెనీని తీసుకోవటం ఇష్టం లేక, కానీ నేనే తీసుకున్నాను అని తెలిస్తే ఇంకేమైనా ఉందా? చెప్పకూడదురా బాబోయ్. జస్ట్ తీసుకుంటాను అనే ఆలోచనలో ఉన్నాను అంటేనే వద్దు అని గట్టిగా చెప్పేసింది. ఇప్పుడు ఈ విషయం తెలిస్తే అమ్మ బాబోయ్, తలుచుకుంటేనే భయంగా ఉందిరా బాబోయ్. అమ్మో, సాత్వికలో ఫస్ట్ టైం ఇలాంటి యాంగిల్ చూస్తున్నాను అని అన్నాడు నేత్ర. నేత్ర మాటలకి రియాక్షన్స్కి రుద్ర ఇంకాస్త గట్టిగా నవ్వుతూ, నిజంగా సాత్విక చాలా గ్రేట్రా, నిన్ను కంట్రోల్లో పెడుతుంది అని అన్నాడు. నీకేం బాబు, యష్మిని ఎన్ని రకాలుగా అయినా నువ్వు మాయ చేసేస్తావు. పాపం యష్మి, నువ్వు ఎన్ని మాయలు చేసినా చూస్తూ తనకు తెలిసినా కూడా సైలెంట్ అయిపోతుంది నీ మాట నీ నవ్వు చూసి. కానీ నా సాత్విక అలా కాదు కదా, నేను ఎంతగా మాయ చేయాలి అని చూసినా చివరికి అది ఖచ్చితంగా అది అనుకున్నదే చేసి తీరుతుంది, జరిగి తీరుతుంది. అందరికీ నీకు దొరికినట్లు యష్మి దొరకదు కదా, అలాంటి అదృష్టం అందరికీ కలిసి వస్తుందా ఏంటి అని అంటూనే, చెప్పటం మర్చిపోయానురా అసలు విషయం. నేను నవ్వుతూ అందరితో సరదాగా మాట్లాడుతూ ఉండటం మానేయాలి అన్నది నీ మరదలు. రుద్ర బావలాగా నువ్వు కూడా సీరియస్గా ఫేస్ పెట్టి ఉంచటం నేర్చుకో. ఎవరైనా అమ్మాయి దగ్గరకు రావాలి అంటేనే నిన్ను నీ ఫేస్ని చూసి భయపడి దూరంగా వెళ్ళిపోవాలి. ఆ విధంగా నువ్వు ఫేస్ పెట్టు అని చెప్పిందిరా బాబు నీ మరదలు నాకు అని అన్నాడు నేత్ర దీనంగా. ఎందుకు అయినా నువ్వెందుకు సీరియస్గా ఉండటం, నవ్వుతూ ఉంటే ఏమైంది అని అయోమయంగా అడిగాడు రుద్ర.
ఎందుకు అని అంత సింపుల్గా అంటావేంట్రా బాబు? నా నవ్వు చూసి ఆఫీస్లో కానీ బయట చాలామంది అమ్మాయిలు నా వెనక పడతారు. అలా నా దగ్గరకు వచ్చిన వాళ్ళతో నేను సరదాగా మాట్లాడుతూ ఉంటాను. అలా నేను సరదాగా మాట్లాడుతూనే వాళ్ళతో వెళ్ళిపోతానేమో, ఎక్కడ తనకి అన్యాయం చేస్తాను ఏమో అని నీలా నన్ను తయారవ్వమంటుందిరా బాబు. అయినా నీలా నేను ఎలా తయారవుతాను రా? నేత్ర నేత్రానే, రుద్ర రుద్రనే కదా. ఆ మాటకి నేత్ర కూడా తనలా సీరియస్గా ఫేస్ పెడితే ఎలా ఉంటుందో ఊహించుకొని మరి కాస్త గట్టిగా నవ్వాడు రుద్ర. ఏట్రా బాబు అలా నవ్వుతున్నావు? నేను చెప్పినా కూడా నీకు దొరికిన అదృష్టం అందరికీ దొరకదులే. పాపం వెంటపడి వేధించి మరీ యష్మిని పెళ్లి చేసుకున్నావు. కానీ అది మాత్రం నిన్ను ఒక్క మాట కూడా అనదు. నువ్వేమి చేసినా కూడా సైలెంట్గా ఉంటుంది. నీ మీద అంత ప్రేమను పెంచేసుకుంది. కనీసం నీ మీద అనుమానం కూడా రాదేంట్రా బాబు దానికి? ఒక్క విషయంలో అయినా నీ మీద అనుమానం రావాలి కదా. మరీ అనుమానం రాకుండా అంతగా ఎలా ప్రేమించేస్తుందో ఏమిటో. ఇంత ప్రేమ నేనెక్కడా చూడలేదు. సాత్వికకి కూడా నా మీద ప్రేమ ఉంది, కానీ అంతకు మించి భయం, ఒక చిన్న ఇన్సెక్యూర్ ఫీలింగ్ కూడా ఉందిరా దాని మనసులో అని అన్నాడు నేత్ర. నువ్వు చెప్పింది నిజమేరా. సాత్వికకి నీ మీద ప్రేమ ఎంత ఉందో అలానే యష్మికి కూడా నా మీద అంతే ప్రేమ ఉంది. అంతకు మించి నమ్మకం కూడా ఉంది. ప్రేమ నమ్మకానికి మించి భయం కూడా తన మీద నాకు ఉందిరా. ఆ భయాన్ని బయటకు ఎక్స్ప్రెస్ చేయటం లేదు. ఇన్ని రోజులు ఆ భయంతోనే బిక్కు బిక్కుమంటూ బ్రతికిందిరా తను అని ఫ్లోలో చెప్పేశాడు రుద్ర. ఏం మాట్లాడుతున్నావురా, నీకైనా అర్థమవుతుందా? నీ గురించి యష్మికి భయం ఉండటం ఏంటి? తను నీ గురించి ఎందుకు భయపడుతుంది అని అడిగాడు నేత్ర. నేనే రుద్రనేత్రుడు అన్న విషయం యష్మికి తెలుసు రా. ప్రతిరోజు నైట్ అది నిద్రపోయిన తర్వాత నేను ఇంటి నుంచి బయటకు వెళ్తూ ఉండటం దానికి తెలుసు. అలా తెల్లవారే వరకు ఇంటికి రాను అనే విషయం కూడా దానికి బాగా తెలుసు. అలా నైట్ అంతా కూడా సరిగా నిద్ర కూడా పోయేది కాదు అని నిన్న తను నాతో మాట్లాడిన మాటల్లోనే నాకు అర్థమైపోయింది. నా గురించి తను ఎంత భయపడుతుంది అనేది నాకు నా మనసుకి తెలుస్తుందిరా. చేసే పని ఎంత మంచిది అయినా కూడా ఇంట్లో అది ఎఫెక్ట్ ఎలా ఉంటుంది అనేది యష్మి మాటల్లో అర్థమయ్యింది. సాత్విక భయపడినట్లు అమ్మాయిలు నా చుట్టూ చేరారు అంటే అది నమ్మదు. ఎందుకంటే నా చుట్టూ ఏ ఒక్క అమ్మాయి ఉండదు అని యష్మికి తెలుసు. నేను ఎవరిని దగ్గరకు రానివ్వను. కాలేజీలో నన్ను అంత దగ్గరగా చూసింది, ఆ విషయంలో మాత్రం భయపడటం లేదు. కానీ నాకు ఏదైనా జరుగుతుంది ఏమో అన్న భయం మాత్రం తనలో చాలా ఎక్కువగా ఉంది. కానీ నాకు ఏదైనా జరిగితే తను ఎలా అనే ఆలోచన మాత్రం నాకు నిన్న తను నాతో మాట్లాడిన తర్వాతే అర్థమయ్యింది. ఇంతకుముందు నాకు ఏమైనా పర్వాలేదు, ఏం జరిగినా పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఈ సమాజంలో ఉన్న ఈ కుళ్ళు కుతంత్రం, నా తండ్రి చేస్తున్న రాజకీయాలని అన్నింటినీ అన్నింటినీ సమూలంగా నాశనం చేయాలి అని అనుకుంటూ ఉన్నాను. కానీ నా వెనక ఉన్న యష్మి గురించి మాత్రం ఆలోచించలేదు. అది నన్నే నమ్ముకొని ఉంది. నిన్న యష్మి నాతో మాట్లాడుతుంటే కనీసం నేను యష్మిని టచ్ కూడా చేయలేకపోయానురా అంటూ వాళ్ళిద్దరి మధ్య జరిగిన సంభాషణ అంతా కూడా ఇప్పుడు నేత్రాకి చెప్పాడు రుద్ర. ఆ మాటలు అన్నీ విన్న నేత్రాకి ఒక్క క్షణం బాధగా, ఒక్క క్షణం భయం, ఆశ్చర్యం కలిగింది. నిజంగా యష్మి చాలా గ్రేట్ రా. అయినా యష్మి ఒక్కటే కాదు, తన ఇంటిని వదిలి మగవాడి జీవితంలోనికి భార్యగా వచ్చే ప్రతి ఆడపిల్ల కూడా గ్రేట్ రా అని అంటూ ఒక్కసారిగా ఆగిపోయి, ఇవన్నీ చెప్తున్నావు బాగానే ఉంది, అసలు ఈ విషయాలు అన్నీ యష్మికి ఎలా తెలుసు, ఎవరు చెప్పారు అని అడిగాడు నేత్ర. అదే విషయం నేను కూడా తనని అడగాలి అనుకున్నాను, కానీ అర్జెంట్ మీటింగ్స్ ఉండటంతో ఆఫీస్కి బయలుదేరి వచ్చేశాను. తనని అడిగే టైం కూడా కుదరలేదు. అడగాలి, తను ఏం సమాధానం చెప్తుందో వినాలి, తెలుసుకోవాలి అని నాకు కూడా ఇంట్రెస్టింగ్గా ఉందిరా. తనకు ఇన్ని విషయాలు ఎలా తెలిసాయో అర్థం కావటం లేదు అని అన్నాడు రుద్ర.